అటువంటి హెలెన్ కెల్లర్ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాట పాడుతుంటే ఆవిడ వినలేరు. సుబ్బలక్ష్మి గారి పక్కనే వేదిక మీద కూర్చుని కంఠం కింద చెయ్యి పెడతానని అడిగారు. సుబ్బలక్ష్మి గారు అంగీకరించారు. ఆవిడ వన్రాయ్ ఇల్లం గోవిందా అన్న కీర్తన పాడుతుంటే కంఠం కింద వేలు పెట్టి వలవల వలవల వల ఏడ్చేసి, ఈమె గాయకురాలు కాదు, ఈమె గంధర్వకాంత, ఇది దేవతలు మాత్రమే పాడగలిగిన పాట, ఇది మనుష్యులకు సాధ్యం కాదని. ఇన్ని కష్టాలలోంచి వచ్చిన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారో తెలుసా? చిన్నతనంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని ఇంటికి తీసుకెడుతున్నారు వాళ్ళ అమ్మగారు. ఆవిడ ఎంత కష్టపడి పెంచిందో మహాతల్లి. షణ్ముఖవడివు పేరు, మధురైలో ఉండేవారు. మధురై షణ్ముఖవడివు సుబ్బలక్ష్మి ఆవిడ పేరు. ఆ తల్లి ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెడితే కూర వేయడానికి పచ్చడి వేయడానికి లేక మజ్జిగలో నీళ్లు కలిపి పల్చటి మజ్జిగ అన్నంలో పోస్తే పక్కింట్లో మంచి వంటలు చేసుకున్న వాసన వస్తోంది. సుబ్బలక్ష్మి గారు హఠం చేశారు, నేను తినను, నాకు కూర కావాలని. కూర తినడానికి కూడా నోచుకోలేనంత దరిద్ర్యం అనుభవించినటువంటి తల్లి తరువాతి కాలంలో కోట్లు సంపాదించి తృణప్రాయంగా ఒక రూపాయి తాను ఉంచుకోకుండా సమాజానికి దానం చేసేసింది. అందుకు కదూ ఇప్పటికీ స్మరిస్తారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారంటే. మహాతల్లి అంత గొప్ప గాయని కాగలిగింది.